వెల్కమ్ ముందుగా పాక్ కు సింధు జలాలు బంద్ ప్రైవేట్ స్కూల్ అడ్మిషన్ల ఆరాటం వేసవి సెలవుల అవిష్టాంతం అక్రమ మట్టి తరలింపు సమాచారం ఇచ్చిన స్పందించని రెవెన్యూ మైనింగ్ అధికారులు జహీరాబాద్ లో ఇరవై తొమ్మిది కళాశాలలో జాబ్ మేలా శనివారం రోజు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని లోని లో జీలం నది నీటి మట్టం ఆకస్మికంగా పెరుగుదల రజతోత్సవ సభకు సంగారెడ్డి జిల్లా పటాన్చేరు నియోజకవర్గ పరిధిలోని పటాన్చేరు పట్టణం నుండి మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ పటాన్చేరు కార్పొరేటర్ మెట్టుకుమార్ యాదవ్ పటాన్చేరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి మాజీ కార్పొరేటర్ శంకర్ యాదవ్ మాజీ జెడ్పీటీసీ గడిలా శ్రీకాంత్ గౌడ్ స్థానిక బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో భారీ ర్యాలీగా సమావేశానికి బయలుదేరి పెళ్లడం జరిగింది ఇక ఈ సందర్భంగా కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ మాట్లాడుతూ చావు నోట్తో తలపెట్టి పరాయిపాలకుల కబంధ హస్తాల నుండి తెలంగాణ రాష్టాన్ని ప్రత్యేక రాష్టంగా మార్చి మన యాస మన భాష మన పండగలకు ప్రత్యేక స్థానం కల్పించి తెలంగాణ రాష్ట ప్రజల సమస్యల్ని సమూలంగా అధ్యయనం చేసి వారికి అనుగుణంగా సంక్షేమ పథకాలను రూపొందించిన ప్రజానాయకుడు కేసీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకునే సందర్భంగా రాష్టమంతటా పండుగ వాతావరణం నెలకొంది తమ పటాచేరు నియోజకవర్గ పరిధిలోని బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఉప్పొంగిన ఉత్సాహంతో భారీ బహిరంగ సభకు బయలుదేరటం జరిగిందని తెలిపారు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ లో దాడి జరిపిన ఉగ్రవాదులు పాకిస్తాన్కు చెందినవారిగా తెలింది దీంతో ఉగ్రవాదానికి అంతం పలికే వరకు సింధూ నదీ జలాల ఒప్పందం అమలును నిలిపివేస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది పాకిస్తాన్ల వీజాలను రద్దు చేసింది సింధూ నదీ జలాలను ఆపితే పాకిస్తాన్ ఎడారి అయ్యే అవకాశం ఉంది దీనికి సంబంధించి వివరాలు ఈ వీడియోలో చూద్దాం తేలింది దీంతో భారత ప్రభుత్వం సింధు నది జలాలను పాక్కు నిలిపేసింది చేసింది సింధు నది జలాలను ఆపితే పాకిస్తాన్ ఎడారయ్యే అవకాశం ఉంది దీనికి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో చూద్దాం సింధు నది చైనాలోని టిబెట్ పీఠభూమిలో మానస సరోవర్ సరస్సు దగ్గర ప్రారంభమవుతుంది ఇది హిమాలయాల పర్వతాల గుండా ప్రవహిస్తూ భారత్లోని లడ్డాక్ జమ్మూ కాశ్మీర్ నుంచి పాకిస్తాన్లో ప్రవహిస్తుంది సింధు నది పాకిస్తాన్లోని కరాచి సమీపంలో అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది సింధు నదికి ఆరు ఉపనదులు ఉన్నాయి అవి రావి బియాస్ సట్లేజ్ ఇండస్ జీలం చీనా తూర్పు నదులైనటువంటి రావి బియాస్ సట్లేజ్ లపై భారత్ హక్కు ఉంది పశ్చిమ నదులైనటువంటి ఇండస్ జీలం చినాబ్లపై పాకు హక్కు ఉంది పంతొమ్మిది వందల అరవైలో ప్రపంచ బ్యాంకు మద్దతుతో నాటు ప్రధాని జవహర్లాల్ నెహ్రూ మరియు పాకిస్తాన్ అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్ మధ్య ఈ ఒప్పందం జరిగింది పాక్ లో ప్రవహించే ఉపనదులకు నీరు వెళ్లాలంటే భారత్ నుంచే వెళ్ళాలి కాశ్మీర్లోని పహల్గా జరిగిన దాడిలో అమాయక ప్రజలు ఇరవై ఆరు మంది చనిపోయారు దీంతో భారత సర్కార్ కఠిన నిర్ణయం తీసుకొని సింధు నది జలాలను ఆపేస్తున్నామని ప్రకటించింది పంతొమ్మిది వందల అరవై ఒప్పందానికి రామ్ రామ్ తెలిపింది పాక్ వెళ్లే నీటిని అడ్డుకొని భారత్లో ప్రవహిస్తున్న సింధు నదిపై కొత్త ఆనకట్టలను కట్టి వాటిని జమ్మూ కాశ్మీర్లోని ప్రాంతాలకు అంది వారిని భారత్ ప్లాన్ చేస్తుంది పాకుకు నీరు ఆపితే ముఖ్యంగా పాకులోని పంజాబ్ సింధు రాష్ట్రాలకు చాలా కష్టమవుతుంది పాకులో దాదాపు సగ భూభాగంలో పంటలకు తాగునీటికి సింధు నది జలాలే ఆధారం విద్యుత్ ఉత్పత్తి కూడా తగ్గిపోయే ప్రమాదం తెలంగాణ రాష్టం జోగులాంబ గద్వాల జిల్లా పిల్లిగుండ్ల కాలనీలో ఈ రోజు పట్టణ కేంద్రం అలాగే పరిసర ప్రాంతాల్లో ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం రాబోయే ముందస్తు రెండు పేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం కోసం అడ్మిషన్ల కోసం హౌస్ విజిటింగ్ చేస్తూ పిల్లల తల్లిదండ్రులకు మా పాఠశాల ఆధునిక సౌకర్యాల వసతులు కలిగి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న పాఠశాలలో చేర్పించండి అంటూ తమ ఆకర్షవంతమైన మాయాజల మాటలతో మభ్యపెట్టి అధిక ఫీజులు దోపిడీ చేస్తున్నారు దగ్గరనే అడ్వాన్స్ అడ్మిషన్ డబ్బులు వసూలు చేస్తున్న వైనం కనిపించింది ఇక జిల్లాలో ఈ ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం యొక్క మితిమీరిపోతున్న దోపిడీ పాఠశాలల యాజమాన్యం చేస్తున్న మోసం విద్యార్థుల తల్లిదండ్రులకు అర్థం కాని అయోమయంలో ఉండిపోతూ అలాగే జిల్లా విద్యా అధికారులు సరైన విధంగా చర్యలు తీసుకోకుండా తమాషా చూస్తూ పాఠశాలలకు రికగ్నైజేషన్ లేకుండా అలాగే పాఠశాలల భవనాలు లేకుండా సరైన వసతులు సౌకర్యాలు లేకుండా మరుగుదొడ్లు మంచినీటి సౌకర్యం లేకుండా ఇరుకు గదులు అధిక విద్యార్థుల సంఖ్య కలిగి సరైన ఫిట్నెస్ లేని బస్ కలిగి విశాలమైన ప్లే గ్రౌండ్ లేకుండా ఫైర్ పోలీస్ మరి ఇతర అనుమతులు లేకుండా ప్రైవేట్ పాఠశాలను నడుపుతూ పాఠ్య పుస్తకాలు స్కూల్ యూనిఫామ్ టై బెల్ట్ షూ ఇలా పలు రకాల పరీక్షల పేరుతో బస్ ఫీజు అని ఎన్నో విధాలుగా అధిక ఫీజులు వసూలు చేస్తున్నప్పటికీ జిల్లా విద్యాధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు తమ ఉద్యోగ వృత్తికి తూట్లు పడుస్తూ అక్రమ సంపద తీసుకుంటూ ప్రైవేటు పాఠశాలలపై చర్యలు తీసుకుంట శూన్యం అని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు ఇక రాబోయే విద్యా సంవత్సరంలో విద్యా హక్కు చట్టం ప్రకారంగా తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు గద్వాల మండలం గద్వాల అర్బన్లో ఈరోజు రోజు పిల్లిగుండల కాలనీలో అక్రమంగా మట్టి తరలించడం జరుగుతుంది ఈ మట్టి తరలిస్తున్న వ్యక్తి ప్రభుత్వం నుండి మైనింగ్ రెవెన్యూ శాఖల నుంచి ఎలాంటి అనుమతి లేకుండా తన ఇష్టారీతిగా అక్రమంగా మట్టిని తరలించడం జరిగింది ఈ సమాచారం గద్వాల అర్బన్ రెవెన్యూ అధికారికి ఆరేకి మైనింగ్ అధికారులకు విషయం తెలిసినప్పటికీ ఏమాత్రం స్పందించడం లేదు ఈ అధికారులు స్పందించకపోవడం వెనుక కారణం ఏమైంటుందో అర్థం కావటం లేదు అధికారులకు చేతులు ముడుపులు అందుతుండటం చేత చర్యలు తీసుకుని స్పందించడం లేదని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు E జగాం ఉగ్రవాద దాడికి నిరసనగా బోడుపాల్ నగరపాలక సంస్థ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన క్యాండిల్ ర్యాలీలో పార్టీ అధ్యకుడు పోగుల నరసింహారెడ్డి మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ మాజీ డిప్యూటీ మేయర్ కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్తో కలిసి మాజీ కార్పొరేటర్ భూక్య సుమన్ కూడా పాల్గొన్నారు ఇక ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రాపోలు రాములు మాజీ కార్పొరేటర్లు పార్టీ సీనియర్ నాయకులు యువ నాయకులు మహిళా నాయకురాళ్లు వివిధ కమిటీల నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు జహీరాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇరవై తొమ్మిదవ తేదీన జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ డాక్టర్ మహ్మద్ అస్లం పరికి ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు వివిధ కంపెనీలు ఐదు వందల తొమ్మిది కోసం ఈ జాబ్ మేళ నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు డిగ్రీ అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు హట్టి అండ్ బాల ప్రాంతంలో వాటర్ ఎమర్జెన్సీ ప్రకటన నదీ తీర ప్రాంత వాసులకు హెచ్చరికలు జారీ చేశారు ఇక సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించారు స్థానికుల్లో భయాందోళన పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ముజఫరాబాద్ పరిధిలో ప్రవహించే జీలం నది నీటి మట్టం శనివారం మధ్యాహ్నం అనూహ్యంగా పెరగటం తీవ్ర కలకలం రేపింది తమకు ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా భారత్ వైపు నుంచి నీటిని విడుదల చేశారని ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన పనేనని స్థానికులు పాకిస్తాన్ వర్గాలు ఆరోపిస్తున్నాయి పహల్గామ్ ఉగ్రవాది నేపథ్యంలో సింధు జలాల ఒప్పందాన్ని పక్కన పెట్టేందుకు భారత్ అనుసరిస్తున్న వ్యూహంలో ఇది భాగమేనని పాకిస్తాన్ అనుమానం వ్యక్తం చేస్తోంది ఈ పరిణామంతో ముజాఫరాబాద్ వ్యాప్తంగా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు శనివారం రోజు పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత ప్రభుత్వం పలు సంచలన నిర్ణయాలు తీసుకున్న విషయం తెలిసిందే ఇందులో భాగంగా పాకిస్తాన్ పౌరులను దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ అయ్యాయి ఇందులో భాగంగా అన్ని రాష్టాల హోంశాఖలతో పాటు డీజీపీలకు అక్రమంగా భారత్ లోంటున్న పాకిస్తాన్ పౌరులను గుర్తించి వెనక్కి పంపించాలని ఆదేశాలున్నాయి దీంతో అప్రమత్తమైన అధికారులు పాకిస్తానీయులను గుర్తించే పనులు పడ్డారు ఈ క్రమంలో గుజరాత్ రాష్టంలో ఊహించిన పరిణామం ఎదురైంది ఈ రోజు ఉదయం మూడు గంటల నుంచి అహ్మదాబాద్ క్రైమ్ బ్రాంచ్ ఎస్ఓజీ ఈవోడబ్ల్యూ జోన్ సిక్స్ ప్రధాన కార్యాలయాల బృందాలతో కలిసి అహ్మదాబాద్ నగరంలో అక్రమంగా నివసిస్తున్న విదేశీ వలసదారులను పట్టుకోవడానికి కూంబింగ్ ఆపరేషన్ నిర్వహించారు పాకిస్తాన్ పౌరుల కోసం నిర్వహించిన ఈ ఆపరేషన్ సమయంలో నాలుగు వందలకు మందికి పైగా అనుమానాస్పద వలసదారులను బయటపడ్డారు వీరంతా రాష్టంలో నకిలీ డాక్యుమెంట్ సృష్టించి భారత పౌరులుగా కొనసాగేందుకు ప్రయత్నించారు తాజా తనిఖీలో వారి బండారం బయటపడినట్లు అహ్మదాబాద్ క్రైమ్ బ్రాంచ్ డీసీపీ అజిత్ రాజ్ తెలిపారు వారిలో అత్యధికంగా బంగ్లాదేశ్ పౌరులున్నట్లు అధికారులు గుర్తించారు అలాగే మిగిలిన వారి వద్ద ఇటువంటి డాక్యుమెంట్స్ లేకపోవడంతో వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు ఇక ఇదిలా ఉంటే కేంద్ర నిర్ణయంతో దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన నగరాల్లో పాకిస్థానీయుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతూనే ఉన్నా యి కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో ఆస్పరి మండలంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘోర ఉగ్రవాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలియజేస్తూ ఆస్పరి మండలంలో జన సైనికులు కొవ్వొత్తుల ర్యాలీ చేస్తూ ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపాలని తెలిపారు జనసైనికులు ర్యాలీ నిర్వహించారు ఆలూరు జనసేన ఇన్ఛార్జ్ తేంద్రకల్ ఎంకప్ప ఆదేశాల మేరకు జమ్మూ కాశ్మీర్లో చనిపోయిన వారికి సంతాపం తెలియజేశారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వరకు శ్రీ పలుదల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మనకు చెందిన కాశ్మీర్లకు వెళ్ళిన సంఘటన ఎంత హేతుమైన అంటే చాలా కాశ్మీర్ ప్రాంతము పర్యాటకులను ఆకర్షించే ప్రాంతం కాశ్మీర్ ప్రాంతం అనేది ఒక అర్థమైన ప్రాంతం లోపట్లు లోయలు చెట్లు అడవులు పర్వతాలు చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తాయి ప్రతి సంవత్సరం ప్రతి మన దేశీయులు మన ఇండియా వాళ్ళ ప్రతి ఒక్కరూ అక్కడ వెళ్ళి చూస్తూ ఆహ్లాదారు అలాంటి సందర్భంలో ఈ ఉగ్రవాదులు ఉగ్రవాదులు అమాయకుల ప్రవేపినటువంటి యాత్రికులు ఉన్నటువంటి అమాయకుల్ని ఆయన ఎంత అవురు చూడండి ఇది మతాన్ని చూసి చంపారు మతాన్ని అడిగి చంపారు మతాన్ని చదివి చంపారు బట్టలు ఇంటికి చంపారు ప్రైవేట్ ప్రైవేట్ పార్టీ కూడా కాదు చంపాను ఎంత హెల్త్ మేనేజ్ చదివేది ఏమి మతపించి పాకిస్తాన్కి అదే మా ఇండియన్ ఆర్మీగా టచ్ చేస్తు మన పాకిస్తాన్ని అమాయక ప్రజలను కొత్త పెట్టుకోవడం ఏంది ఇది ఎంత దుర్మార్గం ఇది ఒక్కసారి ఈరోజు పాకిస్తాన్ అక్కడ వంటి ఉగ్రవాదుల్ని తెలిసి కూర్చు పాకిస్తాన్ ఈరోజు మా దేశంలో మీలాంటి ఉగ్రవాదల్ని పేర్లతో కానీ తీకపోతే ఈరోజు భారతదేశం మరి ఇంతకు మించి మీరు అనుభవిస్తారు మాయ మాటలతో కాదు మీరు గారు ఉన్నటువంటి యాత్రికుల్ని అతను యాత్రికుల్ని తల్లి కూతురు బిడ్డ ముగ్గురు ఉన్న అక్కడ మనిషిని మీకు నితారణంగా చంపారు ఎంత దౌర్భాగ్యం ఇది మీరు ఏదో గెలిచాము పొడిచాము అనుకుంటున్నారు మీరు అవివేకులు మీరు మీరు తమ్మున్న వారైతే మీకు సవాల్ చేయాలంటే కానీ అమాయకులను పొట్టన పెట్టుకొని ఈరోజు మీరు అంతకు మించి అనుభవిస్తారు అని మేము ఈరోజు జనసేన పార్టీ తరఫున అదేవిధంగా మా భారత ప్రధాన ప్రధానమంత్రి గారు ఆ యొక్క శాఖలతో కేంద్ర హోంశాఖతో రక్షణ శాఖ మంత్రితో మళ్ళీ ఇతర రాజకీయ పార్టీ నాయకులతో ప్రతిపక్షాలతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళతో కూడా మాట్లాడు వాళ్ళకి అంతకు మించి వాళ్ళకి ఉంటుందని నరేంద్ర మోడీ కూడా వాళ్ళకి పలకడం జరిగింది అదేవిధంగా భారతీయులు ఎవరైతే వాళ్ళ జీవితాలకి ఎత్తుకు కొట్టు నేలకి రాగిందో ఈరోజు అందరిలో ఉద్రేకాలు నీలకొనిపోయింది ఎవరిని వదిలే ప్రసక్తే లేదని ఈరోజు మేము ఈ తీవ్రంగా ఖండిస్తున్నాం పాకిస్తాన్కి అదేవిధంగా మన భారతీయులు కాల్పుల్లో చిన్న ఇరవై తొమ్మిది మంది ఇరవై ఎనిమిది మంది దార్శనంగా మనకి వర వచ్చింది వాళ్ళకి ప్రతి ఒక్కరు వీరులు అందరూ ఒక నిమిషం మౌనం పాటించవచ్చిందిగా చిన్నతనం నుండి విద్యార్థులకు భగవద్గీతను పారాయణ పఠనం ఆటల పోటీలు డ్రాయింగ్ ధ్యానం సంగీతం ఫజిల్స్ లాంటి వాటిపై దృష్టి పెడితే మేధస్సు పెరుగుతుందని శుక్రవారం పీలేరు మండలం దొడ్డిపల్లి గ్రామం సదుం రోడ్డులో శ్రీ సర్వోదయ విజ్ఞాన క్షేత్రంలో ఈ నెల ఇరవై ఐదు నుండి మే ఒకటి వరకు జరిగే విద్యార్థులకు వేసవి శిబిరంలో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారని చివరి రోజు మాతృమూర్తికి పాదాభిషేకం కార్యక్రమాలు నిర్వహిస్తారని అన్నారు రోజు విద్యార్థులకు అల్పాహారం స్నాక్స్తో పాటు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశామని ప్రశాంతమైన వాతావరణంలో సురక్షితమైన చిన్మయ మిషన్ మాతాజీచే నిర్వహించడం జరుగుతుందని సుమారు వంద మంది పీలేరు పులిచెర్ల చిన్నగొట్టిగల్లు రొంపిచెర్ల మండలాల నుండి విద్యార్థులు ఈ వేసవి శిబిరంలో పాల్గొంటున్నారని స్వామి శ్రీ కృష్ణానంద తెలిపారు न कईंफिका लूलिश సంగారెడ్డి పట్టణంలో భారీ వర్షం కురవటంతో శుక్రవారం ఉరుములు మెరుపులతో కూడిన వర్షం రావటం వలన రోడ్లన్నీ జలమయమయ్యాయి ఉదయం నుంచి ఎండవేడితో ఉండటంతో ప్రజలు ఇబ్బంది పడ్డారు ఒక ఒక విధంగా విధంగా వర్షం పడ్డారురవటంతో వాతావరణం సంగారెడ్డి పట్టణంలో పోతిరెడ్డిపల్లి నుంచి పాత బస్టాండ్ వరకు ప్రధాన రహదారి వర్షపు నీటితో నిండిపోయింది మున్సిపల్ సిబ్బంది మురుకు కాలువను శుభ్రం చేసే ఎండాకాలం ప్రజల్ని ఆశ్చర్యపరుస్తున్నాడు వాయుదేవుడు ఇది వర్షాకాలం కాదు ఇది ఎండాకాలం ఎండకొడుతూ ఒకవైపు వర్షంతో ఉరుములతో మెరుపులతో పిడుగులతో వర్షాలు కురవటం వలన అక్కడక్కడా ఎంతో మంది మరణిస్తున్నారని ప్రజలు వాపోతున్నారు జమ్మూ కాశ్మీర్లో పహల్గామా ఉగ్రమూకల దాడిలో మృతి చెందిన వారికి జనసేన పార్టీ కొవ్వొత్తులతో కన్నీటి అష్టం నివాళి తెలిపింది పీలేరు జనసేన పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రవి మండల అధ్యక్షులు మోహన్ కృష్ణ పీలేరు జనసేన పార్టీ నియోజకవర్గ బాధ్యులు బెజవాడ దినేష్ ఆధ్వర్యంలో శుక్రవారం మదనపల్లి టర్నింగ్ వద్ద శిబిరాన్ని ఏర్పాటు చేసి ముష్కర్ల దాడుల మృతి చెందిన వారికి కన్నీటి నివాళులర్పించారు అనంతరం సాయంత్రం గాంధీ సర్కిల్ వద్ద కొవ్వొత్తులతో కన్నీటి నిరసన కార్యక్రమం నిర్వహించారు సందర్భంగా కలప రవి మాట్లాడుతూ పార్టీ అధ్యకుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పహల్గామ్ లో మృతి చెందిన వారికి కన్నీటి నిరసన తెలియజేస్తున్నామని భారతీయులందరూ ఐకమత్యంగా ఉండాలని మతాలకు అతీతంగా భారతీయులమని మర్చిపోకూడదని పహల్గామాలో పాకిస్తానీ ముష్కళ్ల హిందువులపై విచక్షణ రాహిత్యంగా దాడులు చేసి హత్య చేయటం క్షమించరాదని అన్నారు విజయవాడ దినేష్ మాట్లాడుతూ భారతీయుల మీద దాడులు చేసేవారిని కూకటి పేళ్లతో పైకిలించాలని ఎక్కడున్నా వారిని పట్టుకొచ్చి కఠినంగా శిక్షించాలని మోహన్ కృష్ణ మాట్లాడుతూ ముష్కర్లు హిందువుల ముస్లింలా గుర్తించి మరీ హిందువులను చంపేయటం హేయమైన చర్య అని వీరికి ఉరిశిక్ష విధించిన నష్టం లేదని అన్నారు ఈ కార్యక్రమంలో గురుమోహన్ ధనశేఖర్ గజేంద్ర రాజేష్ గౌస్ భాష చిరు మురళీకృష్ణ ధనుంజయ చందు కామిశెట్టి సుధాకర్ గుండూరు ఇరగన్న రాము ఆర్ట్స్ తదితరులు పాల్గొన్నారు తీవ్రవాద చర్య ఏదైతే ఉందో అది జనసేన పూర్తిగా ఒక విడికి పొంద చర్యగానే పరిగణిస్తుంది అక్కడ నీ మతం ఏది అని అడిగి కాల్చి చంపడం ఏదైతే ఉందో అది ఉగ్రవాదుల యొక్క పక్క ప్రణాళికతోనే జరిగిందని జనసేన భావిస్తోంది ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య చిచ్చు పెట్టడం కోసమే ఈ మతం ఏది అని అడిగి తీవ్రవాదులు ఒక మతాన్ని కాల్చి చంపడం హిందూ సోదరుల పైన మాత్రమే దాడి చేయడం జరిగిందని నేను భావిస్తున్నాను సో ప్రజలు ఎవరైనా సరే అందరూ కూడా శాంతియుతంగా భారతదేశం భారతదేశం యొక్క శాంతి భద్రతల్ని అనే అలానే సమిష్టి తత్వాన్ని కాపాడుతూ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కలిసికట్టుగా పోరాడవలసిందిగా కోరుచున్నాను అలానే మోదీ గారు ఎవరైనా ఇప్పటికే తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్ పై పైన అవన్నీ కూడా హర్షణి హర్షణీయం అలానే సైనిక చర్యలు కూడా తీసుకొని ఇలాంటివి మున్ముందు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత మన ప్రధాని పైన ఉందని తెలియజేసుకుంటున్నాను జై జనసేన తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి శనివారం మాట్లాడుతూ ప్రజలకు వివరించడం జరిగింది రైతులకు కోట్ల రుణమాఫీ చేశాం దేశంలో ఇదే అతిపెద్ద రుణమాఫీ అని సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ రైతు భరోసా పేరుతో ఎకరాకు ఏడాదికి పన్నెండు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం భూమి లేని రైతు కూలీలకు ఒక్కో కుటుంబానికి ఏడాదికి పన్నెండు రూపాయల సహాయం అందిస్తున్నాం ఇక రైతులు పండించిన ధాన్యానికి మద్దతు ధరతో పాటు అదనంగా క్వింటల్కు ఐదు వందల చొప్పున బోనస్ ఇస్తున్నాం యువతలో నైపుణ్యం పెంపొందించేందుకు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించాం మేం అధికారం చేపట్టిన తొలి ఏడాదిలోనే అరవై వేలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయగలిగాం ఇక ఐదు లక్షల మంది యువతకు ప్రయోజనం కల్పించేందుకు రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించుకున్నామన్నారు this is biggest loan waiver in india for any state farmers in my state get 24 by 7 free power we gave a crop input subsidy Named by right Barossa for Rs 12,000 per year per acre of land, an annual support of Rs 12,000 per family is given to landless labour with Narega cards. Together, we give over Rs 20,000 crore annually to agriculture sector farmers with land and landless labour combined we are able to do justice to agriculture and farmers and the farming ecosystem. farmers are seen agitating for minimum support price. in my state, in many states, in telangana, we give minimum support price and additional paddy crop bonus of rupees 500 per quintal. Telangana farmers are making profits after we introduced bonus scheme. Farmers also benefit from both farmers insurance and crop insurance. And also students, students were at the forefront of Telangana education, but nothing was done for them. Their education or employment opportunities. Many youth pass out from college with a certificate, but no skills. For such youth, we started the Young India Skills University. There were no government job recruitment or notifications. When we took charge in the first year, we could fill over 60,000 jobs in government. We now launched Raju Yuva Vikasam to fund Startup Dreams, covering 5 lakh youth. The Congress Party has a history of understanding what people, what people need to different times and make policies to address those needs. Pandit Jawaharlal Nehru, first Prime Minister of India, focused on irrigation and education. Simat Indira Gandhi focused on removing poverty through programs for Roti Kapda or Makan. పాక్ సింధు జలాలు బంద్ ప్రైవేట్ స్కూల్ అడ్మిషన్ల ఆరాటం వేసవి సెలవుల అవిష్ట్రాంతం అక్రమ మట్టి తరలింపు సమాచారం ఇచ్చినా స్పందించని రెవెన్యూ మైనింగ్ అధికారులు జహీరాబాద్ లో ఇరవై తొమ్మిది డిగ్రీ కళాశాలలో జాబ్ మేళా శనివారం రోజు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ముజాఫరాబాద్ లో జీలం నది నీటి మట్టం ఆకస్మికంగా పెరుగుదల